చూసారా అండి, ఎంత బాగున్నాయి కదా జాజి పూలు అసలు. ఇంత పిలక ఇంత మొక్కేస్తుంది పూలు వచ్చేసాయి అనమాట. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ వచ్చేసి వాటర్ లిల్లీస్ ఎంత క్యూట్ గా ఉన్నాయి చూడండి అసలు. ఇంకా చాలా మొగ్గలు ఉన్నాయి, రేపు కూడా వస్తాయేమో కదా మమ్మీ.
మాకు గుడ్ మార్నింగ్ చెప్పలేదు.
గుడ్ మార్నింగ్ అండి అందరికి, తొలి ఏకాదశి శుభాకాంక్షలు కూడా. పండగ కదా ఈ రోజు, అందరు బాగా సెలబ్రేట్ చేసుకోండి. అందులో వీకెండ్ కూడా హ్యాపీగా అందరు ఫ్యామిలీస్ తో టెంపుల్స్ కి అట్లా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. చూసారు ఎంత ముద్దుగా, నా హ్యాపీనెస్ అంతా ఇవి ఎక్కువ వచ్చినందుకు.
అందుకే మర్చిపోయావా మా గుడ్ మార్నింగ్? ఓకే ఓకే తల్లి, బంగారు తల్లి.
గుడ్ మార్నింగ్ అండి, నేను మీ జయలక్ష్మి, సారీ బుజ్జమ్మ, నేను మీ బుజ్జమ్మ. ముందుగా మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు, హ్యాపీ సండే. జయలక్ష్మి బ్లాగ్స్ కూడా మందేనండి. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి, బాగుంది కదా. చూడండి, రెండైతే వచ్చినాయి మందారాలు ఈ రోజు మన చెట్టుకి. ఇవన్నమాట మీ బుజ్జమ్మ తోటలో, చిన్ని తోటలో హ్యాపీనెస్ అయితే చాలా పెద్దది. Happy Sunday.